Good morning, friends. My good morning, friends. My name is Lohit. I'm studying in grade two B. I'm singing Maa Telugu Talli song. Maa Telugu talli ki malle pudanda, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనచూపులు కరుణాలు, చిరునవ్వులో సిరులు దొల్లించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళారతులు. గెలగెల గోదారి గదలిపో ఉంటేను, బిరబిరా కృష్ణంబం పరుగులెడుతుంటేను, బంగారపు పంటలే పండుతాయే, మురిపాల ముత్యాలు దొరుకుతాయే. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగరం అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారారహాలు, తిక్కయ్య కలములో తీయంతహాలులో, నిత్యమై నిఖిలమై కలిసి ఉంటేగా. రుద్రంద పూజ శరతి మల్లమ్మ పతివాతి, నిమ్మరసు దేవుని విష్ణుయాత ఎలగెత్తి, మా చెవులు రింగుమని మారిపోయేదాకా నీ పా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై హింద్. Thank you.